ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో పట్టాలు తప్పిన రైలు పరిస్థితి తీవ్ర దారుణం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఈ వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియో ఎండ్ వరకు చూడడానికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, మర్చిపోతున్నారు. దయచేసి చాలా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇది చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అందరికీ. ఫ్రెండ్స్, ఇక వివరాలు కనుక వచ్చినట్లయితే ఖమ్మం జిల్లా చింతకాని మండలంలో పాతర్లపాడు వద్ద గూడ్స్ రైలు అయితే పట్టాలు తప్పింది. ఖమ్మం నుంచి విజయవాడ వెళ్తుండగా గూడ్స్ రైలు అయితే పట్టాలు తప్పింది. గూడ్స్ రైలు పట్టాలు తప్పిన ఘటనపై రైల్వే సిబ్బంది రియాక్ట్ అయ్యారు. సాంకేతిక లోపంతో గూడ్స్ రైలు పట్టాలు తప్పినట్లు వెల్లడించారు. గూడ్స్ రైలు పట్టాలు తప్పడంతో విజయవాడ వెళ్లే మార్గంలో పలు రైళ్లకు రాకపోకలు నిలిచాయి. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి అయితే ఉంది. మొత్తానికి ఎటువంటి ప్రమాదం అయితే జరగలేదు. ఇక ఈ పట్టాలు తప్పడంతో కొన్ని ట్రైన్స్ అంతరాయం కూడా కలిగిందంటారు. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో ఒకసారిగా ఊపిరి పీల్చుకున్నారు. ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. కానీ దీనికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి అయితే ఉంది అంటున్నారు.